ఆయన సినిమాల్లో హీరో కాకపోవచ్చు కానీ రియల్ లైఫ్లో మాత్రం ప్రతి ఒక్క యువకుడికి, ప్రతి ఒక్క యువతకి ఈరోజు ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పేసి మాత్రం తప్పకుండా చెప్పాల్సి వస్తుంది. మరి అందుకనే కాబోలు ఈరోజు ఎక్కువ మంది యువత యువకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆకర్షితులు అవుతున్నారు. మరి ఇక్కడ నంద్యాలలో 10 సంవత్సరాల పాటు పార్టీ మోసి పవన్ కళ్యాణ్ గారిని ఆయన సిద్ధాంతానికి కాదనకుండా ఏదైతే ఆయన మూడు పార్టీలు కలిసి ముందుకెళ్దాం అనుకొని వాళ్ళతో కలిసి ప్రయాణించండి అంటే కూడా మీరందరూ మొన్నటి వరకు ఈ రోజు వరకు కూడా కలిసి తిరిగారు. కానీ నిన్న విశ్వనాథ్ గారు చెప్తుండే, గెలుస్తామనే నమ్మకం అవతల వైపు కనపడడంలా, గెలవాలి అనే ఒక కసి కూడా కనపడడంలా, కనీసం పొత్తు ధర్మంలో భాగంగా అరే మనతో పాటు జనసేన వచ్చింది, అరే మనతో పాటు బీజేపీ వచ్చింది, వాళ్ళని కలుపుకుపోవాలి అనే ఒక ఆలోచన ధోరణి అసలు లే. మరి దేనికోసం పనిచేయాలో, ఎవరి కోసం పనిచేయాలో, ఎందుకు చేయాలో మాకు ఏం అర్థం కావడం లేదు అని చెప్పేసి మన విశ్వనాథ్ గారు అలాగే కొంతమంది మిత్రులందరూ కూడా మా దగ్గర వచ్చేసి చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు చాలామంది తెలుగుదేశం నాయకులు విమర్శిస్తుంటారు, మీరు కూడా వినింటారు ఈ సోషల్ మీడియాలో అప్పుడప్పుడు అవతల వ్యక్తిని విమర్శించాలంటే ఏదో ఒక పక్క పేర్లు పెట్టడం అలవాటైంది. నాకేమని చెప్తారంటే సండే ఎమ్మెల్యే అని చెప్పేసి వీడు సండే మాత్రమే కనపడతాడు అని చెప్తాడు. నేను గత సంవత్సరంన్నర కాలంలో 221 రోజులు, 221 రోజులు మినిమం 4 గంటలైతే మ్యాక్సిమం 9 గంటల పాటు ప్రతిరోజు తిరిగిన 221 రోజులు ప్రతి గడప, ప్రతి ఊరు, ప్రతి సందు, ప్రతి వార్డు తిరిగిన.
లేకపోతే చావుల దగ్గర లేఅవుట్ వేయడంలో, లేకపోతే హైదరాబాద్లో లేఅవుట్ వేయడంలో నువ్వు మరి నువ్వు చేస్తేనేమో ఒప్పు, నేను చేస్తేనేమో తప్ప.
మరి నేను సండే ఎమ్మెల్యే అయితే
నేను అడిగేది ఏంటంటే నువ్వు నంద్యాలకి ఏం చేసినావు చెప్పు ఒక మాట.
కనపడని ఫారూక్ గారు
నేను ఈరోజు సూటిగా అడుగుతున్నా, నేను విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన, నేను ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన, నేను మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినా నేను చెప్పుకుంటున్నా, నేను ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చినా నేను చెప్పుకుంటున్నా, నేను నాడు నేడు స్కూళ్ళన్నీ బాగు చేసినా నేను చెప్పుకున్నా, జూనియర్ కళాశాలలు నిర్మించినామని నేను చెప్పుకున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి కనీసం వార్డులలో కూడా కనపడ్డు, టీవీలలో తప్పితే. హైదరాబాద్లో కనిపించే ఫిరోజు, ఇంకా వాళ్ళని నేనేమనాలి? లీప్ ఇయర్ అంటే 4 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా, వాళ్ళని లీప్ ఇయర్ ఎమ్మెల్యేనో లేకపోతే లీప్ ఇయర్ ఎక్స్ మంత్రి అనో మనం కూడా పేరు పెట్టాలి.
నువ్వేం చెప్తావు? నీకేమైనా గుర్తున్నాయా? ఒక్క కాలేజ్ ఒక్క స్కూల్ అన్నా ఫరూక్ గారు ఆయన అడగండి.
అంటే పేర్లు పెట్టడం పెద్ద సమస్య కాదు.
మీకు ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి తెలియకపోవచ్చు, మీ పేరెంట్స్ అడిగితే చెప్తారు.
నేను ఈరోజు అంటున్నాను, నేను ఇది తిరుగుతున్నాను, నువ్వు ఎన్నిసార్లు తిరిగినావో చెప్పండి అంటే దానికి చెప్పలేడు.
ఒక్క కాలేజ్ అన్నా నంద్యాలకి, ఒక్క స్కూల్ అన్నా ఆయన హయాంలో స్థాపించినాడని చెప్పానండి.
నేను ఇది చేశాను, 3 సంవత్సరాల్లో నేను చేసినటువంటి అభివృద్ధి నంద్యాల జిల్లా, నంద్యాలకి మెడికల్ కాలేజ్, నంద్యాలకి ఐటీఐ కాలేజ్, నంద్యాలకి మహిళా జూనియర్ కాలేజ్, నంద్యాలకి బాయ్స్ జూనియర్ కాలేజ్, నంద్యాలలో నాడు నేడు స్కూళ్ళు, నంద్యాలలో 5 అర్బన్ హెల్త్ సెంటర్లు, నంద్యాలలో 8 పార్కులు, నంద్యాలకి అమృత్ పథకం కింద 154 కోట్ల రూపాయలతోటి నీటి సమస్య తీర్చడానికి ఒక పథకం, ఇవన్నీ నేను చేశాను.
3 సంవత్సరాల్లో నేను పనిచేశాను. ఆ మెడికల్ కాలేజ్ తెప్పించినా సరే, ఒక హాస్పిటల్ అన్నా, ఒక క్లినిక్ అన్నా అది లే. లేకపోతే మైనార్టీ శాఖ మంత్రిగా అంటే మైనార్టీ శాఖ మంత్రిగా చేసిన అని చెప్పుకోవడమే తప్పితే ఒక మైనార్టీ కన్నా నువ్వు మంచి చేసింది చెప్పాను, ఒక మైనార్టీకి మంచి చేసిన ఎంతసేపు ఎలక్షన్లు వచ్చినాయంటే అవతల వాడి మీద బురద చల్లడం, అవతల వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం.
నేను గ్రామ సచివాలయాలు నిర్మించినాను, నేను రైతు భరోసా కేంద్రాలు కట్టాను, నేను హెల్త్ సెంటర్లు కట్టాను, నేను హెల్త్ సెంటర్లు కట్టాను అని చెప్పేసి నేను ధైర్యంగా చెప్పుకుంటున్నానే.
ఈరోజు విశ్వనాథ్ గురించి లేకపోతే మీ అందరి గురించి మాట్లాడింది డబ్బులు అమ్ముడుపోయినారు. రేపొద్దున అదే మారుతారు.
500 కోట్ల రూపాయలతోటి ఒక హాస్పిటల్ కొత్తదానికి నిర్మాణానికి నేను తయారు చేసుకుని తీసుకొచ్చానే.
ఈ రోజు చెప్తున్నారు, వాళ్ళ దగ్గర లేకపోతే డబ్బులు అమ్ముడుపోయినారు అని మాట్లాడతారు. వాళ్ళ దగ్గర ఉన్నారంటే అబ్బా సచీనులు అందరూ
రేపు పొద్దున 100 కోట్ల రూపాయలతోటి కలెక్టరేట్ కాంప్లెక్స్ తెచ్చానే. నువ్వేం చేసావో చెప్పు అంటే మామూలుగా అయితే ఏం చెప్పాలి?
స్వచ్ఛందంగా వచ్చినారని చెప్పుకుంటారు. వాళ్ళ దగ్గర నుంచి పోయిన వెంటనే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేసినారు.
నేను 5 సంవత్సరాలు 5 శాఖలకి మంత్రిగా పనిచేసిన, ఫరూక్ గారు అయితే 5 శాఖలకి మంత్రిగా పనిచేసిన, 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, 6 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నా, మొత్తం నా లైఫ్లో 21 సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగిన నేను ఈ పనులన్నీ చేసినాను నంద్యాల కోసం అని చెప్పాలి, అంతే కదా?
ఈరోజు నీ పార్టీలోకి రావాలంటే నువ్వేం చేసినావో చెప్తే వస్తారు. ఏమీ చేయకుండా నీ పార్టీలోకి రావాలంటే ఏం తీసుకొని వస్తారా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈరోజు నేను ధైర్యంగా చెప్తున్నాను, 3 సంవత్సరాలు సాధారణ ఎమ్మెల్యేగా నేను ఇవన్నీ చేసినాను, నువ్వేం చేసినావో చెప్పంటే ఆయన చెప్పాడు.
ఎప్పుడైనా చెప్పినాడా? మీరేం చేసినారో చెప్పండి అంటే ఎప్పుడైనా చెప్పినాడా?
లోకల్ నాన్ లోకల్, లేకపోతే నీకు దమ్ముంటే రా చూసుకుందాం, లేకపోతే నువ్వు మగవాడివైతే రా చూసుకుందాం.
చాయ్ పే చర్చ అని చెప్పేసి ఫెరోజ్ ప్రోగ్రామ్ పెట్టాడు రోడ్ల మీద నిల్చొని.
నేనేమైనా కుస్తీ పోటీలు పోతున్నానా?
నేను అడిగింది ఒకే క్వశ్చన్, మీరేం చేసినారో చెప్పండి, మీరేం చేసినారో చెప్పండి అంటే
ఏమైనా కుస్తీ పోటీలు పోతుందా దా అని చెప్పి నేను కూడా తొడగొట్టి ముందుకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మనమే రోడ్డు మీద చూసుకునేది.
అది తప్పితే ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా చేసినావు? 3 సార్లు. ఎన్నిసార్లు ఎమ్మెల్సీకి చేసినావు? 1 టర్మ్ 21 ఇయర్స్ మొత్తం నువ్వు ఉంటే 5 శాఖలకి మంత్రి, విద్యాశాఖ, వైద్య శాఖ, మున్సిపల్ శాఖ, మైనార్టీ శాఖ, చక్కెర కర్మాగార శాఖ, బ్రహ్మాండమైన మంత్రి పదవులు అన్నీ అనుభవించినారే.
సో ఈ క్యారెక్టర్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఆత్మాభిమానాన్ని చంపుకొని ఒకరి కింద పనిచేయలేము. నిజంగా నీకు విలువ ఉంటే ఒకరి కింద పనిచే.
ఏం చేసినారు మీరు నంద్యాలకి చెప్పండి అంటే చెప్పలేని పరిస్థితి. మరి ఈరోజు వాళ్ళ పార్టీలో ఎందుకు చేరాలో చెప్పమంటే చెప్పలేని పరిస్థితి. సరే, ఎవరైనా అందరి దగ్గరికి పోతున్నారు ఈ మధ్యకాలంలో, పోతారు, కనపడిన వెంటనే కండువా వేస్తారు, టకా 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 అని ఒక 4 ఫోటోలు పడతారు. అరే పార్టీ మారినాడు, సంపూర్ణ మద్దతు ప్రకటించినారని చెప్పేసి వాట్సాప్ సోషల్ మీడియాలో వాళ్ళు లబోదిబో అని ఉంటాడు. స్వామి మేము పార్టీ మారడం లేదు స్వామి, మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నాము అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఖండనిచ్చుకోవాలి. ఈరోజు ఎట్లయిందంటే మా పన్నంతా పోయి వాడి మీద బురద చల్లుతాం, లేకపోతే మసి పూసేసి వాళ్ళ మొహానికి ఒక మసి పూసేస్తే తుడుచుకోవడం వాడి పని, మా పని కాదన్నట్టుగా ఎవడు చేరడం లే ఆ పార్టీలో, చేరడం లేదు కాబట్టి మనమే వెళ్దాం, కండువా వేద్దాం, ఒక ఫోటో తీసుకుందాం, వాట్సాప్లో పెడదాం. నిజంగా చేరేవాడైతే మనస్ఫూర్తిగా రావాలి. ఇలాంటి వాళ్ళు వచ్చి మేము మీకోసం కష్టపడతాము, రేపు ఏ వార్డు తిరుగుదామన్నా, ఎల్లుండి ఏ వార్డు తిరుగుదాం, మేము మీతో పాటు తిరుగుతామంటే ఇట్లాంటి వాళ్ళందరినీ పక్కన పడేసి వార్డులు తిరగాలంటే అప్పప్ప ఎండలు ఉన్నాయి, ఒక గంట తిరిగిన వెంటనే అలసిపోయి మళ్ళీ వెళ్ళి ఏసీలో పడుకుండే వాళ్ళు నా గురించి మాట్లాడతారు. నేను చెప్పేది ఈరోజు మాట మాట్లాడాలంటే, దూషణకు దిగాలంటే, లేకపోతే పక్క పేర్లు పెట్టాలంటే నాకు నోరుంది, నేను చెప్పగలుగుతా. కానీ నేను చెప్పేది ఏంటంటే నంద్యాలకి ఏం చేసినావు అని చెప్పండి అబ్బా, మిగతావన్నీ ఎందుకు? ఈరోజు local non local, local non local అంటే కూడా నేను ఒకటే చెప్తా, నాకు కనీసం ఇక్కడ ఇల్లు ఉంది. నువ్వు లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడితే మీ చంద్రబాబు నాయుడు అసలు లోకల్ కాదు. మరి మీ చంద్రబాబు నాయుడికి ఆంధ్రప్రదేశ్లోనే ఇల్లు లేదు, మరి చంద్రబాబు నాయుడు ఏమనాలి మనం? పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేదు, మరి పవన్ కళ్యాణ్ ఏమనాలి మనం? ఆఖరికి నేనన్నా కనీసం బనగానపల్లి నియోజకవర్గం పేరుస్వాముల గ్రామంలో పుట్టిన, పక్కన నియోజకవర్గంలో పేరుస్వాముల గ్రామంలో పుట్టిన, మరి నేను నాన్ లోకల్ అవుతే హైదరాబాద్లో పుట్టిన ఫెరోజ్ ఏమవుతాడు? హైదరాబాద్లో పుట్టిన ఫెరోజ్ ఏమవుతాడు? లేకపోతే ఫరూక్ గారు ఏమన్నా నంద్యాలలో పుట్టినాడా? ఆయన కూడా నంద్యాలలో పుట్టలే, ఆయన కూడా ముసల్మానుడుగా ఏదో వేరే ఊర్లో పుట్టినాడు. మరి నువ్వు లోకల్ ఎట్లా అవుతావు, నేను నాన్ లోకల్ ఎట్లా అవుతా? సరే, ఇంకొకటి కూడా మాట్లాడుకుందాం. లోకల్ నాన్ లోకల్ అని మాట్లాడుతున్నారు కదా, నేను నంద్యాలలో పుట్టకపోయినా సరే ఈ ప్రాంత ప్రజలు, ఈ యొక్క నంద్యాల నియోజకవర్గ ప్రజలు మా కుటుంబాన్ని ఆదరించి మమ్మల్ని ఎమ్మెల్యేగా చేసి, మా నాయనని మంత్రిగా చేసి, నన్ను మరొకసారి ఎమ్మెల్యేగా చేసినందుకు ఈ యొక్క నియోజకవర్గానికి ఎప్పటికీ రుణపడి ఉండాలనే ఒక ఉద్దేశంతో శిల్పా సేవా సమితి అని పెట్టి 33 మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టి, ఒక సూపర్ మార్కెట్ పెట్టి 10% డిస్కౌంట్ ఇస్తూ, మహిళా సహకారం పెట్టి మహిళలందరికీ లోన్లు ఇస్తూ, దాని తర్వాత వైఎస్ఆర్ కళ్యాణ మండపం కట్టించి, అబుల్ కలాం ఆజాద్ షాదీఖానా కట్టించి, బస్ షెల్టర్ నిర్మాణం చేసి, దాని తర్వాత ఒక సూపర్ మార్కెట్, తర్వాత మన కేబుల్ టీవీ పెట్టి, వైఎస్ఆర్ గల్లీ దవాఖానా అని పెట్టి, ఇవన్నీ నేను చేస్తున్నానే. నువ్వేం చేసినావు నంద్యాలకి? నేను సూటిగా ఈరోజు ఫరూక్ గారిని, ఫెరోజ్ గారిని అడుగుతాను, మీరేం చేసినారు నంద్యాలకి అసలు చెప్పండి. అభివృద్ధిలో ఏం చేసినావు, లేకపోతే సొంత నిధులతో ఏం చేసినారు? ఏమైనా చేసి ఉండాలి కదా. నేను వేరే ఏం మాట్లాడాను, నేను నీ పర్సనల్ జోలికి అసలు రావడమే లే. Thank you, thank you అన్న, thank you.
బాబు ఒక నిమిషం ఆగండి, అందరూ ఆగండి, ఒక 5 నిమిషాలు ఆగండి.
అందరూ దయచేసి ఆగండి అన్న. అందరూ అన్న, అందరూ దయచేసి ఆగండి. తర్వాత అందరూ జాయినింగ్స్ ఉన్నాయి, దయచేసి ఆగండి అన్న.
శాంతన్న గారిని మరియు వారి టీం సభ్యులందరినీ రావాలని చెప్పి కోరుతున్నాం. షఫీ గారిని వాళ్ళ టీం సభ్యులందరినీ కూడా రావాలని చెప్పి కోరుతున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ సెక్రటరీ అన్న.
జాకీ చూడు. రాజశేఖర్ అలియాస్ జాకి మనా.
రాము.
ముందుకు రమ్మను.
జాగ్రత్త.
వెనక్కి రా.